అబ్బా యాప్ యాప్ అది డ్రెస్సులు ఉన్నాయా? రెండు ఉన్నాయి అంగీలు ఇస్త్రీ చేయి, ఇస్త్రీ చేసి పెట్టు. ఇలా నైట్ నైటు సూరత్ పోవాలి. నైటు ట్రైన్ ఎన్ని గంటలకు ఉన్నదో రాత్రి పోయి ఆ చీరలు పట్టుకొద్దామే. ఇవన్నీ రాయి నువ్వు చీరలు ఏమేమి చీరలు నువ్వెందుకు ఏ పోవును ఒక్కరోజు ఆడొక్కరోజు మళ్ళీ మూడు రోజులు పడుతుంది. మూడు రోజుల దాకా అక్కడ నేనెందుకు సూరతే అక్కడ సూ పైసలు దానికి అవుతుంది. ఒక్కొక్క వ్యక్తికి రెండు ఫ్రీ. లేదు లేదు అది ఫ్రీ అయితే అక్కడ హోటల్ రూము ఇవన్నీ తిండి రూము ఇన్ని చెప్పేది నువ్వు వేరే అక్కడ కింద ఉంటే చూసావా ఒక చీరల షాపు, చీరల షాపు అటు ఉన్నది, పేరు తెలియదు. అయితే ఆమె సూరత్ పోయి తెస్తానంటే నేను కూడా వస్తా అని చెప్పిన.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
కాదే నాకు తెలియదు, నేను ఫస్ట్ టైం ఎట్లా పోతా నేను సూరత్కు? సూరత్ ఫస్ట్ టైం నేను ఎట్లా పోతా చెప్పు? నాకు నాకు తెలుసా? ఇది వరకు తెలియదు. ఆమెతోటి పోయి చీరలు పట్టుకొని వస్తా నేను. తిరగటానికి పోతా ఆడవాళ్ళ. ఇప్పుడు దసరా పండుగ వస్తుంది, ఆమెకి ఎరికే, నాకు తెలియకుండా ఆమెకి ఎరికే. ఆమె కొంటుంది. ఆమె ఇగో ఆమె గిసొంటి ఇవన్నీ ఆమె రేటు చూసుకొని ఏబేబీ మనకి ఇక్కడ ఎక్కడ అమ్ముపోయేటియే కొనిస్తా అని చెప్పింది. పైసలు దానికి రెండు వేలు మూడు వేలు ఖర్చు అవుతుంది ఒక మనిషికి. రెండు వేలు అటుకే ఎందుకు? అది అది అగో అచ్చ అచ్చిన సంపాదన మళ్ళీ వాటికి అవుతుంది. ఏంటిది పల్లెం ఎందుకు, గీ పల్లెం ఎందుకు? ఆమెతోటి పోయి ఏం లేదు పోవాలి. పోయి తెల్లార వరకు ఆడ దిగుతారు. ఆడ అన్నీ కొనుక్కొని మళ్ళీ ఒక రూమ్ రూమ్ తీసుకొని ఉండి
సార్ ఏంటి సార్ అది?
మళ్ళీ తెల్లారి పట్టుకొని వాళ్ళు ట్రైన్కి ఎత్తారు, పట్టుకొని వస్తే అయిపోతుంది అంతే. ఏమున్నది ఫస్ట్ కాదు అన్నీ ఆమె కెరికే, ఆమె కెరికే అన్నీ ఆమె కొంటుంది.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్యా.
వేరే వేరే ఎక్కడిదే కాదే, ఆమెకు అన్ని ఎరికే. ఆమె ఒక్కతున్ను నేను ఒక్క ఎందుకద్దు? నాకేం ఎరక, నాకు తెలుసా? సూర ఆమె అంటే నాలుగైదు సార్లు పోయింది. కాదు కాదు ఆమెకు ఏ షాపులో పోవాలనో ఎక్కడ కొనాలనో రేటు ఆమెకి ఎరక, నాకు తెలియదు. ఇప్పుడు ఫస్ట్ సారి కాబట్టి ఆమెతో పోతా, తర్వాత మన ఇద్దరం పోదాం.
అయి ఆడు వేసినాక మిగిలినవి పోయి కొనుక్కొచ్చుకుందాం. నీకు పోయి ఒక్కదాని ఎడ్డి ముఖం దాని పోయి నువ్వు కొనుక్కొని వస్తావా? ఆహా. తర్వాత అటు వేసినాక ఇటు పోదాం, టైం లేదు మరి. ట్రైన్కి ఆమె బుక్ చేస్తుంది, ట్రైన్కి ఆమె బుక్ చేస్తుంది. నేను పోయి కొనుక్కొని నైట్ మంచిగా తిని పండుకొని
ఏమిటండి మీరు మాట్లాడేది?
తెల్లారు వేసి వచ్చుడే. ఇంకేంది, ఎందుకద్దు ఎందుకద్దు?
ఆవిడ కరెక్ట్గానే చెప్పింది.
అమ్మాయితో పోతే ఏమవుతుంది? ఆమె అమ్మాయి కాదు, ఆమె పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు. అది పోయి మరి నాకు ఫస్ట్ ఒక్కసారి ఆమెతోటి పోతే తర్వాత నేను ఒక్కరిని పోవచ్చు, నువ్వు ఇద్దరం పోవచ్చు. నాకు ఫస్ట్ టైం ఎట్లా తెలుస్తుంది? నువ్వైతే కొట్టు కొట్టు. ఆ తీయకుంటే అది నేను వచ్చినాకనే తీసుకుంటా. అది ఇప్పుడు తోకమాట తీసి చేసేదేం లేదు, కానీ అన్ని బయట వారేస్తావా ఎందుకు? అలా తెచ్చి అమ్ముకున్నా. అరే ఫస్ట్ ఫస్ట్ నాకు ఎట్లా తెలుస్తుంది చెప్పు? ఎవరితో పోతే నేను ఆడ ఏ షాప్లో పోవాలి, ఎంత ఎంత రేటు కొనాలి, ఎంత రేటు పెట్టాలి అనేది తెలుసుకోవాలి. ఈ ఒక్కరిని పోతే వాళ్ళ ఆడ మోసగాళ్ళు ఉంటారు, మోసం చేస్తే ఎట్లుంటుంది?
అవునా? అబ్బా.
అందరూ నీలాగే షార్ప్గా ఉంటారు కదమ్మా, మాకు అర్థం కావడానికి కొంచెం టైం పడుతుంది.
కథ గట్లా ఆలోచిస్తావా? నేను వేరే వేరే చెప్పుకుంటాం, మా భార్య ఎందుకని చెప్పుకుంటాం, ఆయన మా భర్త ఆమె ఎందుకు చెప్పుకుంటుంది? పిచ్చిదానా సత్తరోగం తిరగాలి. ఆమె ప ఆమె ఇదివరకు చాలా సార్లు పోయింది కాబట్టి ఆడ చీరలు కొనుక్కొని చీరల షాపు పోయి కొనుక్కొని వచ్చుడే. ఏ నువ్వైతే ఇస్త్రీ కొట్టు పోవుడే, నువ్వు అద్దన్నా ఏమన్నా పోవుడు పోవుడే. పోయి అన్నీ తక్కువలో తక్కువ ఉంటాయి రేట్లు, నూట యాభై రెండు వందల లోపు అవి తెచ్చి పెట్టుకుంటే చాలా మంచిగా పోతాయి. ఇలా కొట్టు ఒక బ్యాగు బ్యాగు ఎందుకంటే స్నానం మళ్ళా రెండు డ్రెస్సులు మూడు డ్రెస్సులు ఉండాలి. నువ్వేడికి పోతావు? వచ్చినాక ఇద్దరం పోదాం హైదరాబాద్. అంత దూరం పోవాలంటే మూడు రోజులు టైం పడుతుంది, మూడు రోజులు పడుతుంది. పోనొక్క రోజు, ఆడొక్క రోజు, తెల్లారొక్క రోజు, మూడు రోజులు టైం పడుతుంది, మూడు రోజులు టైం పడుతుంది. ఆమెకు తెలుసు కాబట్టి పోతాను, లేకపోతే ఆమెతో నాకేం పని? అరే నువ్వు అంత కాదు కానీ ఇస్త్రీ కొట్టు, ఇస్త్రీ కొట్టాడు. అరే ఇస్త్రీ కొట్టు సాయంత్రం ఆయనకి అగ
టాటా గుడ్ బై గయా.
అరే ఇదే కథ రోజు వచ్చినాక హైదరాబాద్ పోదాం తీ. వచ్చినాక మనం హైదరాబాద్ పోదాం తీ. ఇప్పుడు అయితే ఆమెతోటి పోయిరాని, ఆమెతో పోతే నీకేమవుతుంది? ఆమెతో పోతే నీకేమవుతుంది?